హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. So first of all అందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. సో నేను ఈ భోగికి, ఈ సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ ఫెస్టివల్ ఫెస్టివల్ కనుక చాలామంది అడుగుతున్నారు, సార్ చాలా వరకు అయితే చాలామంది మరి డిస్కౌంట్స్ ఇస్తున్నారు, మీరు కూడా దయచేసి ఇవ్వండి సార్ అని అడిగితే అభ్యర్థుల కోసం ఈ నాలుగు రోజులునండి మన వాట్సాప్ బ్యాచ్లో మన వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవ్వడం కోసమని ఈ నాలుగు రోజులు కూడా నేను మీకు ఊరట కలిగించే విధంగా అయితే కనుక కొంత చక్కగాను వాట్సాప్ బ్యాచ్ డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మరి ఎలా జాయిన్ అవ్వాలి అంటే ప్రతి వీడియో క్రింద మన యొక్క వాట్సాప్ నంబర్ ఉంది, double seven nine three nine one two three double one. So ఈ వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. నేను మీకు చెప్తున్నాను కదా, మన బ్యాచ్లో ఉన్న వాళ్ళందరికీ గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు, నీకు డిఎస్సిలో జాబ్ వచ్చేంత వరకు, సో తెలుగులోను ఇంగ్లీష్లోను హిందీ వాళ్ళకి హిందీలో నీకు మెటీరియల్ ఫ్రీగా వస్తుంది, అర్థమైందా? పీడిఎఫ్లోనే వస్తుంది. డోర్ డెలివరీ చేయాలి అంటే ఆ మెటీరియల్ మినిమం మీకు చాలా కాస్ట్ అవుతుందండి. ఎందుకంటే ఒకటి రెండు పుస్తకాలు కాదు, చాలా పుస్తకాలు ఉన్నాయి. నేను మీకు అవన్నీ పీడిఎఫ్లోనే చక్కగా, అది కూడా మీకు సిలబస్ ఏదైనా మారినా ఆ సిలబస్ మారిన సిలబస్ మీద కూడా పూర్తి బాధ్యత నాదే మళ్ళా, అర్థమైందా? పూర్తిగా బాధ్యత నాది. సో ప్రతి లైన్ టు లైన్ చక్కగా మీకు చెప్పి చదివిస్తూ ప్రాక్టీస్ పెడుతున్నాను, మెటీరియల్ కూడా చక్కగా ఇస్తున్నాను. అది సిన్సియర్గా చదువుతున్నాను సార్ నేను, మా జిల్లాలో ఎన్ని పోస్టులున్నా కానీ నాకు ఫిజికల్ ఎడ్యుకేషన్లో నాకు ఉద్యోగం కావాలి, అర్థమైందా? సో నాకు స్కూల్ అసిస్టెంట్ బయాలజీ, ఫిజిక్స్ నాది పీజీటీ ఉంది, నాకు టీజీటీ ఉంది. సో అలాగే నేను ఆల్రెడీ ఈరోజు అండి కంప్యూటర్ గురించి కూడా కంప్యూటర్ గురించి కూడా చక్కగా నోట్స్ కూడా ఇచ్చాను ఈరోజు బైలింగ్వల్లో. ఈరోజు గ్రూప్లో ఉన్న వాళ్ళకి చక్కగాను కంప్యూటర్ యొక్క మనకి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీతో పాటు కంప్యూటర్ నేను ఈ పుస్తకాలు కూడా ఇస్తున్నాను చక్కగా, బ్యాచ్ వాళ్ళకే వస్తాయండి. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను చెప్తున్నా మీకు ఫెస్టివల్లో ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలంటే మనము ఏదో రకరకాల వీడియోలు చూస్తే రావండి, అదేవిధంగా లేదు మనం ఎక్కడెక్కడికో కోచింగ్లకి వెళ్ళిపోతే ఉద్యోగాలు రావు. మనము మన చేతిలో పుస్తకాన్ని పెట్టుకొని చక్కగా చదివితే అర్థం చేసుకుంటే చాలు. ఒక పుస్తకాన్నే పదిసార్లు చదవండి, ఏం చెప్తా నేను ఎప్పుడు మార్కెట్లో పది రకాల పుస్తకాలు చదవడం కంటే ఒక పుస్తకాన్ని చదువు. నేను మీకు ఈ ప్రాక్టీస్ మెటీరియల్ కూడా టాపిక్ వైజ్గా, క్లాస్ వైజ్గా, మీకు అర్థమైందా? క్లాస్ వైజ్గా, టాపిక్ వైజ్గా ప్రతి క్వశ్చన్కి కూడా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఉంటుందండి. ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఉంది, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అది ఇక వీటితో పాటుగానే మీ అందరికీ చాలామందికి తెలియాలి. సో వీటితో పాటుగానే నేను మీకు మనకు వస్తున్న సమాచారం ఏంటంటే DSC నోటిఫికేషన్ కదా, DSC నోటిఫికేషన్ ఇస్తారు, మస్ట్ అండ్ should be ఖచ్చితంగా ఉంటారు. సో అది ఏ రోజు ఆ రోజు అన్నది ప్రభుత్వం నుంచి క్లారిటీ ఉండాలి, అదేనా? అలాగే కొంతమంది చెబుతున్నారు ఏంటంటే ఇప్పుడు జీకే కోసమని, నాకు అదే అర్థం కావట్లే. ఇలా జీకే ఏమంటే నాలుగు రోజుల్లో మూడు రోజుల్లో జీకే మొత్తం నేర్చేసుకుంటావు నువ్వు. ఎగ్జామినర్ ఎలాగ అడుగుతాడో తెలుసా? ఇన్ని నేర్చుకున్నావు కదా, మొన్న టెట్లో నీకు ఎలా కనపడింది, దిమ్మ తిరిగిపోయింది, అవునా కదా? జీకే కరెంట్ అఫైర్స్ ప్రతిరోజు, అంతేగాని ఆయన ఎవరో క్లాసులు జరిగిపోతాయి, ఆయన మంచి పుస్తకాలు రాశాడు అని మనం బొక్కబార్లో పడిపోతే చాలా నష్టపోతారండి. అంటే ఒక జీకే ఫ్యాకల్టీని పెట్టి మీ దగ్గర ఫీజులు వసూలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను అందుకని గ్రూపులో జీకే బుక్ పెట్టేశాను, బాబా జాగ్రత్తగా ఇవి రోజు రెండు చాప్టర్లో అవన్నీ పెట్టాను, ఎక్స్ప్లెనేషన్ అని అడిగితే నేను ఇస్తాను. సో ఎందుకనంటే మనం అన్నీ నేర్చుకోవాలి. ఏదో ఫ్యాకల్టీ ఇప్పుడు మేము వెళ్ళి క్లాసులు చెప్పి నాకు రెండు రోజులు మూడు రోజులు టైం ఇచ్చేస్తే పాపం వాళ్ళు ఏం నేర్చుకుంటారు, నేను చెప్పుకుని వెళ్తాను, ఏం నేర్చుకుంటారు? బయట జరిగే పరిస్థితి చాలామందికి తెలియదు ఈ విషయాలు, అర్థమైందా? అవి నేర్చుకోండి. నేను మీకు ఈ ఫెస్టివల్లో చెబుతున్నా, చాలా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారు కదా అని, అందుకని మీ కాదు, ఎప్పుడు మనం బాగుపడాలి, ఖచ్చితంగా ఉద్యోగం సాధించుకోవాలి అనే ఒక ఆకాంక్ష అనేది ఉండాలి.
ఇక మీరు చూడండి మిత్రులారా, మనకేంటంటే ఇక్కడ ప్రధానంగా ప్రధానంగా వస్తున్న సమాచారాల్లో గవర్నమెంట్ చెప్పేసింది ఆల్రెడీ సెవెంటీ థర్టీ రేషియోలో అని కదా, సెవెంటీ థర్టీ రేషియోలో. సో వాళ్ళేదో వీళ్ళేదో స్టేటస్లో పెట్టి నేను చెప్పినట్లుగా నా ద్వారాగా జాయిన్ అండి, నేను చెప్పిన ఇలాంటివన్నీ వేస్ట్ అండి, వేస్ట్, నమ్మండి. సెవెంటీ థర్టీ నెల్లూరులో పన్నెండు వందల పదిహేను పోస్టులు, కానీ సెవెంటీ పర్సెంట్ డెబ్బై శాతం డెబ్బై శాతం అందులో మరి ఎన్ని పోస్టులు ప్రత్యక్ష పద్ధతిలో? రిక్రూట్మెంట్ వేరు, రిక్రూట్మెంట్ చాలా ప్రాసెస్ ఉంటుంది. డైరెక్ట్గా అంటే మీకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఎన్ని చేపడతారన్నది వేరు. సో రేపు నెల్లూరులోను కొన్ని పోస్టులు, మంచి పోస్టులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉన్నాయండి, బయాలజీ ఉన్నాయి, సోషల్ ఉన్నాయి, అదేనా? వీటిలో పన్నెండు వందల పదిహేను పోస్టులు ఉన్నాయి. సెవెంటీ పర్సెంట్లు అయితే కనుక మీకు పదోన్నతుల ద్వారాగా జరుగుతుంది, ఇంకా థర్టీ పర్సెంట్ ఉంటుంది. ఇకపోతే మీకు కర్నూలు జిల్లాలో కూడా అంతే. కర్నూలులో దాదాపుగా వస్తున్నది ఏంటంటే ఇంచుమించుగా పద్దెనిమిది వందల నుంచి పంతొమ్మిది వందల వరకు రఫ్గా అటు ఇటుగా ఉంటాయి పోస్టులు ఉంటాయి. వాటిలో సెవెన్ ఏ సెవెంటీ పర్సెంట్ ఏంటి పదోన్నతుల ద్వారాగా జరుగుతాయి, అదే పదోన్నతుల ద్వారా జరుగుతాయి. మిగతా ఇప్పుడు ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉంది, మంచి పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్లు చక్కగా మంచి పోస్టులు ఉన్నాయి. ఎస్జిటీలు కూడా పర్వాలా, మీకు ఎస్జిటీలు దాదాపుగా రెండు వందల పోస్టులకి ఏమీ తగ్గవండి, అదేనా ఇంచుమించుగా నూట ఎనభైకి రెండు వందలకి తగ్గవు. బయాలజీ ఒకటి, సోషల్ ఒకటి, ఫిజికల్ ఎడ్యుకేషను నాకు నా దగ్గరికి అయితే కనుక వచ్చినాయి ఎస్జిటీలతో పాటు, అవన్నీ మంచి పోస్టులు ఉన్నాయి. ఇక చిత్తూరు, చిత్తూరులో కూడా అంతేనండి. చిత్తూరులో కూడా మీకు చక్కగా సో ఎస్జిటీలు ఒకటి, చిత్తూరులో ఎస్జిటీలు ఒకటి, సోషల్ ఒకటి, బయాలజీ బయాలజీ ఒకటి చక్కగా ఉన్నాయి పోస్టులు. రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఉన్నాయి, అదేనా అది. సో ఈసారి మీరు జాగ్రత్తగా చదవండి. అన్ని జిల్లాల్లోనూ తగిన విధంగా అయితే కనుక చక్కగా ఉన్నాయి. అంతేగాని భారీ స్థాయిగా ఈ పోస్టులే లక్ష పోస్టులు ఉంటాయని చెప్పట్లేదు, అదే అది. మీరు నిజంగా సిన్సియర్గా చదివితే ఒక్క పోస్ట్ ఉన్నా నేను సాధించుకుంటా, పది పోస్టులున్నా నాకు ఒక పోస్టు చాలు.
సో ఆ విధానంలో ఆ కోణంలో నువ్వు ప్రిపేర్ అవ్వు, ఖచ్చితంగా నీకు జాబ్ వస్తుంది. అదేనా? దీని తర్వాత నెక్స్ట్ మనకి ఈ ప్రాసెస్ అయిన వెంటనే టెట్ నోటిఫికేషన్ కూడా ఉన్నదండి. టెన్షన్ పడకండి, ఎందుకంటే ఇక్కడ మనకి ఇన్ సర్వీస్ టీచర్లు ఇన్ సర్వీస్ టీచర్లు ఉద్దేశించి వాళ్ళు ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి కాబట్టి గవర్నమెంట్ అయితే మరొక స్టెప్ తీసుకుంటుంది. ఇన్ సర్వీసుల కోసం ప్రత్యేకంగా అయినా ఒక టెట్ టెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కొంచెం దృష్టిలో పెట్టుకోండి మిత్రులారా, మీ మంచి కోసమే చెప్తున్నా, ఓకేనా?